Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజు మన వీడియో బాయిల్డ్ ఎగ్ ఫ్రై అండి. ఇలా చేసి చూడండి, చాలా బాగా వస్తుంది టేస్ట్ అయితే. కొంతమంది ప్లెయిన్గా బాయిల్డ్ ఎగ్ అయితే తినడానికి ఇష్టపడరు కదా, పిల్లలు కూడా, కొంతమంది పెద్దవాళ్ళు కూడా. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది ఫ్రై అయితే. ముందుగా అయితే మనము బాయిల్డ్ ఎగ్స్ అయితే తీసుకుందామండి. ముందుగా నేను అయితే నాలుగు కోడిగుడ్లు అయితే ఉడకబెట్టేసి ఇలా కట్ చేసి అయితే పెట్టుకున్నానండి. ముందుగా బాయిల్ చేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసాను ఇందులో. ఇలా మనకు నచ్చినట్లు చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోవచ్చు. అలానే ఇందులోకి మనము ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి తరిగైతే పెట్టుకున్నానండి. తర్వాత అయితే ఒక ప్యాన్ అయితే తీసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఇందులో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇందులో అయితే కొద్దిగా మనము జీలకర్ర అయితే వేసుకుందామండి. ఈ జీలకర్ర కొద్దిగా వేగాక ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయనైతే సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ ముక్కలనైతే వేసుకుందాము. అలానే కరివేపాకు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి, అదైతే వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకుందాము దోరగా వచ్చేంత వరకు. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నానండి. మనకు ఈ ఉల్లిపాయ ముక్కలు త్వరగా అయితే వేగుతాయి. ఇప్పుడైతే ఇందులో పచ్చిమిర్చి ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. ఇలా వేయించుకోవాలి మనము దోరగా. ఇప్పుడైతే ఇందులో మనం కొద్దిగా పసుపు అయితే వేసుకుందామండి. అలానే ధనియాల పొడి కూడా వేసుకుందాము. కొరియాండర్ పౌడర్ అండి, ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. అలానే కొద్దిగా రెడ్ చిల్లీ పౌడరు, మిరప్పొడి అండి వేసుకుంటున్నాను కొద్దిగా, ఎందుకంటే ముందుగా మనము పచ్చిమిర్చి ఆల్రెడీ యాడ్ చేసాం కదా. కొద్దిగా ఎగ్ కర్రీ మసాలా అయితే యాడ్ చేసుకుందామండి. మనకైతే టేస్ట్ చాలా బాగుంటుంది ఈ మసాలా వల్ల. అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకున్నానండి. ఇప్పుడు ఈ మసాలాలన్నిటిని మనము ఫ్లేమ్ తగ్గించుకొని వేసుకోవాలండి. ఈ మసాలాలు వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా మనం కొద్దిగా గ్రేవీలా కావాలి కదా కర్రీ అయితే, కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుందాము.
యాడ్ చేసుకున్నాక ఒక నిమిషము కొద్దిగా ఉడికించుకుందామండి. చూడండి, మనకైతే ఇలా కుక్ అయిందండి. ఇప్పుడైతే మనం ఇందులో ముందుగా బాయిల్ చేసి కట్ చేసి పెట్టుకున్న కోడిగుడ్డు ముక్కలు అయితే వేసుకుందాము. ఇప్పుడైతే మనము అంతా బాగా కలుపుకుందామండి. చాలా బాగుంటుంది ఈ ఫ్రై అయితే. మనకు రసమన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. సాంబార్లోకి అంతా బాగుంటుంది. మనం ఆల్రెడీ సాల్ట్ అన్నీ యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు అయితే వేసుకుందామండి. మనకైతే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మనము కొత్తిమీర యాడ్ చేసుకోవడం వల్ల. ఈ కొత్తిమీర యాడ్ చేసుకున్నాక బాగా కలుపుకోవాలి. అంతే అండి, మనకి ఎంతో టేస్టీ బాయిల్డ్ ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. వేడివేడిగా చాలా బాగుంటుంది, రైస్లోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ Abhi Bhavi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.